శుభకార్యాలంటేనే స్పెషల్ అట్రాక్షన్. ఈ రోజులలో అయితే మరీను ఎక్కడికి పోయినా అందులో ఏదో ఒకటి స్పెషల్ కనపడాలి. ఇప్పుడంతా హ్యాండ్మేడ్కే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు మరి. హాయ్ అండి, మా పల్లకిలో పెళ్లి కూతురు పెళ్లి కొడుకు రెడీ అయ్యారు. చూడండి ముత్యాల పల్లకి ఎంత బాగుందో. పల్లకి కోసమైనా పెళ్లి చేసుకోవాలనిపిస్తుంది. అలసిపోయి పల్లకిలో నుంచి దిగారు. మహారాజా కుర్చీలు రెడీ అయిపోయాయి. ఎంత బాగున్నాయి చూడండి, రెడ్ అండ్ ఎల్లోలో కుంకుమ పసుపుకి ప్రతిరూపంగా. మా అబ్బాయి చూడండి గ్రీన్ డ్రెస్లో ఎంత ముద్దుగా ఉన్నాడో, హీరోలాగా. మరి మా అమ్మాయి ఏమైనా తక్కువ తిందా ఏంటి? బుట్ట బొమ్మలాగా ఎంత ముద్దుగా రెడీ అయింది చూడండి. మీ హీరోకి తగ్గ హీరోయిన్. ఇంకా ముచ్చట్లాపి ముహూర్తానికి వేలవుతుంది. స్టేజీ ఎక్కిస్తారా ఇలానే ముచ్చట పెడతారా? ఇద్దరు స్టేజీ ఎక్కేశారు. ఎంత ముద్దుగా ఉందో. స్టేజీ ముద్దుగా ఉందంటే పిల్ల పిల్లగాడు ఇంకా ముద్దుగా ఉన్నారు. వాళ్ళ కోసం బొకేలు, ఫ్లవర్ వాజులు, అబ్బో ముత్యాలతోనే కదా అన్నీ కూడా బాగున్నాయి. ఏంటి అమ్మాయి ఆడుకోవడందుకు పచ్చీసు, అబ్బాయి ఆడుకోవడందుకు క్రికెట్ బాలు. ఏ బాగున్నాయే. ఏంటి ప్రేమకు సింబలా, బాగుందండి. ముందు అబ్బాయికి అమ్మాయికి ఉండాల్సిందే ప్రేమ కదా. ఏంటి వచ్చిన ఆడియన్స్ కోసం గిటార్ కూడానా, మ్యూజిక్ కూడా ఉందా, బాగుంది బాగుంది. అలా ఎంగేజ్మెంట్ అయ్యి ఫోటో ఫ్రేమ్లో ఇద్దరు ఇమిడిపోయారు. ఇంకా షాపింగే తర్వాయి. ఇంకా షాపింగ్ ఏం తక్కువ, ఎన్ని పర్సులున్నా ఎన్ని హ్యాండ్ బ్యాగులున్నా డబ్బులు సరిపోవు, అంత షాపింగ్ చేయాలి. ముందుగా పూలు తీసుకొని గుడికి వెళ్ళాలి. విఘ్నాల దేవుడైన వినాయకుడికి దండం పెట్టుకునే కదా పెళ్లి పనులు మొదలు కావాల్సింది. తర్వాత మన కృష్ణయ్య, ప్రేమకు చిహ్నం కృష్ణయ్యే కదా మరి. తర్వాత పసుపు కొట్టుడు దంచుడు అన్నీ మొదలైపోయాయి మరి. బుట్టల నిండా పండ్లే, చేతుల నిండా పండ్లే. చూస్తుండగానే పెళ్లి పని కూడా దగ్గరకు వచ్చేసింది. పల్లెకిలో అమ్మాయిని తీసుకురావాల్సిన టైము దగ్గరకు వచ్చేసింది. ప్రేమతో ఇద్దరూ ఒకటయ్యారు. చూస్తుండగానే సంవత్సరం అయిపోయింది. చూడండి అప్పుడే మా అమ్మాయి అమ్మ కూడా అయిపోయింది. ఇరవై ఒకటి ముత్యాలతోనే అన్నీ కూడా. ముత్యాల ఉయ్యాల, బాబుని పంటుకోపెట్టుకోవడందుకు గిలక్కాయి, పాల బాటిలు, పాల పీక. వాడికి ఆరో నెల కూడా వచ్చేసింది. ఆరో నెలకు కావాల్సిన తోపుడు బండి అన్నీ ఉన్నాయి మరి. ఎలా ఉన్నాయండి మా ముత్యాల సెటప్? ఎంగేజ్మెంట్కి, పెళ్ళికి, ఇరవై ఒకటికి, బారసాలకి అన్నీ పనికొచ్చేలాగా ఉన్నాయా మరి? మరి మీకు నచ్చితే ఆర్డర్ పెట్టేసుకోండి. మీ ఇంటి శుభకార్యాల్లో మా బొమ్మల సందడి మొదలవుతుంది. ఎప్పట్లాగానే నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.